నా ప్రియుడా నీ రాకతో నా జీవితం పరిపూర్ణత నొందెనులే. సూర్యుని తేజమును చంద్రుని అందమును నాలో కలిగించే ఆ ప్రభు సహవాసం. ఇదిగో ఇతడే నన్ను ప్రేమించినవాడు, ఇదిగో ఇతడే నన్ను ప్రేమించినవాడు. నల్లని దానను ఎండకు నేను ద్రాక్షవనముకు కావలియుంటిని. నల్లని దానను ఎండకు నేను ద్రాక్షవనముకు కావలియుంటిని. అడవికి నేను పరిమితమైతిని, ఆశలు బ్రతుకున కోల్పోయి తిని. దయగల దేవా నన్ను చూచితివి, అంతపురముకు నన్ను పిలచితివి. సూర్యుని తేజమును చంద్రుని అందమును నాలో కలిగించే ఆ ప్రభు సహవాసం. ఇదిగో ఇతడే నన్ను ప్రేమించినవాడు, ఇదిగో ఇతడే నన్ను ప్రేమించినవాడు. మరణము వరకు ప్రేమించితివి, బండ సందులలో బ్రతికించితివి. మరణము వరకు ప్రేమించితివి, బండ సందులలో బ్రతికించితివి. సిలువలో గుణమును సరిచేసితివి, అడవిలో గువ్వగా నన్ను చేసితివి. ముఖమును సొగసుగా మార్చితివి, స్వరమును మధురము కావించితివి. సూర్యుని తేజమును చంద్రుని అందమును నాలో కలిగించే ఆ ప్రభు సహవాసం. ఇదిగో ఇతడే నన్ను ప్రేమించినవాడు, ఇదిగో ఇతడే నన్ను ప్రేమించినవాడు.